కుంభరాశి వారికి 5, 6, 7వ తేదీలలో జరగబోయేది ఇదే. మీ మనసులో ఉన్నటువంటి కోరిక నెరవేరబోతుంది. అదేంటో ఈ video లో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ధనిష్ట 3, 4 పాదములు లేదా శతభిషం 1, 2, 3, 4 పాదములు లేదా పూర్వభాద్ర 1, 2, 3, 4 పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెందేదనం. కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు బంధుత్వాలు ఎక్కువ. మేలు చేసినటువంటి వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్త వారు ఎందరో పరిచయం అయినా సరే పాత స్నేహాలను బంధుత్వాలను మరవరు. ఈ video చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ఇంటి భోజనం అంటే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అయితే కుంభరాశి వారికి 5, 6, 7వ తేదీల్లో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు అనుభవంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాల తొలగున, అనారోగ్య సమస్యల తొలగున, బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది. శుభకాలమనే చెప్పవచ్చు. మనోబలంతో విజయాలను సాధిస్తారు. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆనందంతో ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. స్థిరమైనటువంటి ఆలోచనలు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ప్రారంభించినటువంటి పనులు వెంటనే పూర్తి చేస్తారు. ఆశించినటువంటి ఫలితాల కన్నా మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో మీదే పైచేయిగా నిలుస్తుంది. దైవబలం అనుకూలిస్తుంది. విశేషమైనటువంటి ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి. ఊహించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాలను సాధిస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా వృద్ధి చెందుతారు. ఆస్తిని వృద్ధి చేస్తారు. కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. కీలక వ్యవహారాలలో జాగ్రత్త వహిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. విజయసిద్ధి కలదు. ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు. మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు. ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది.
ప్రయాణాలు అనుకూలిస్తాయి. మంచి పనులు చేపడతారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. మీ యొక్క బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు. మధ్యమ ఫలితాలు సిద్ధిస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. మీ యొక్క ఆశయాలు నెరవేరిన వ్యాపారాది రంగాలలో జాగ్రత్త వహిస్తారు. శారీరక బలం పెరుగుతుంది. కొన్ని కీలకమైనటువంటి సమయాలలో జాగ్రత్త వహిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ఒక శుభవార్తను వింటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. మంచి కాలం అనే చెప్పవచ్చు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. అనవసరమైనటువంటి కలహాలు తొలగున, ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగున, ఖర్చులు తొలగున, నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు. తిరుగులేనటువంటి విజయాలను సాధిస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారాన్ని వృద్ధి చేస్తారు. అదేవిధంగా మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి పనులు పూర్తి చేస్తారు. కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు. తిరుగులేనటువంటి ఫలితాలను అందుకుంటారు. ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. చెడు తలంపులు వద్దు. కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు. పవిత్రమైన బుద్ధి, దృఢమైన మనస్సు, చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు. గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు. మీ యొక్క రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. దైవబలం అనుకూలిస్తుంది. మీ యొక్క ఆశయాలు నెరవేరిన అదేవిధంగా ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. వాణిజ్యపరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. దృఢంగా ఉంటారు. స్నేహితులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి వ్యాపార విస్తరణలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అందిన నిరుద్యోగులు ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికారుల ఆదరణ ఏర్పడుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అదేవిధంగా స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు. సంఘంలో నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ప్రారంభానికి ఆప్తుల నుంచి పెట్టుబడులు అందిన గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. పాత రుణాలను తీర్చుతారు. ఉద్యోగాలలో అదనపు పనిభారం తొలగున, చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగున, అనారోగ్య సమస్యలు తొలగున, మిత్రులతో ఊహించినటువంటి మాట పట్టింపులు తొలగున, వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడుతుంది. ఆపదల నుంచి శుభవార్తలు అందిన ఆకస్మిక నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడిన స్థిరాస్తి క్రయ విక్రయాలలో నూతన లాభాలను అందుకుంటారు. మీ యొక్క విలువ పెరుగుతుంది. సమాజంలో కీర్తిని గడిస్తారు. సమాజంలో పేరు కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. సన్నిహితులతో కొత్త విషయాలను తెలుసుకుంటారు. అదేవిధంగా చిన్ననాటి మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. మొండు బాకీలను వసూలు చేస్తారు. వ్యాపారం విశేషంగా రాణిస్తుంది. నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహం లభిస్తుంది. చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు. ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది. గత అనుభవంతో పనిచేస్తారు. పక్కా ప్రణాళిక ద్వారా లాభాలను అందుకుంటారు. పట్టు వదలకుండా పనులు పూర్తి చేస్తారు. కీలక విషయాలలో రాణిస్తారు. అదేవిధంగా ధర్మసిద్ధి ఏర్పడుతుంది. మనోధైర్యం పెరుగుతుంది. అభివృద్ధికై చేసే పనులు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. కుంభరాశి వారికి విష్ణు ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.